మనం ఏం చేస్తామంటే ప్రార్థన చేస్తాము, ఇతరేతర ప్రయత్నాలు కూడా చేస్తా ఉంటాం. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళు చెప్పినట్లుగా, ఎవరు వాళ్ళు? ముదురు విశ్వాసులు. ఎవరు? ముదురు విశ్వాసులు చెప్పినట్లుగా ప్రార్థన చేస్తాము. ప్రార్థన చేయించుకోవాలా, దిష్టికి కూడా తీయించుకోవాలంట. ఎవరు వీళ్ళు చెప్పేది? ఎవరా? పాపం అప్పుడే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు చెప్పరు, భయం వాళ్ళకి. అమ్మో ఇటువంటి పనులు చేయకూడదు అన్న ఒక ఆలోచన ఉంటుంది వాళ్ళకి, ఒక ఇంగిత జ్ఞానం ఉంటుంది. ముదురు విశ్వాసులు ఉంటారు, ముదిరిపోయి విశ్వాసంలో ముదిరిపోయి ఉంటారు వాళ్ళు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళు చెప్తారు, ప్రార్థన చేయించుకో, ఎర్రనీళ్ళు కూడా తీపించుకోండి. చాలా సింపుల్గా చెప్తారు. అమ్మా ఫలానా ఆమె చెప్పింది, అవును అట్టయితే చెయ్యి, ఎందుకంటే ఆమె ముదురు విశ్వాసి కాబట్టి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి ఘనత కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయించుకో, చీటాకు కూడా కట్టించుకో అని చెప్పి విశ్వాసులు ఉన్నారు. అంటే ఏం ప్రయోజనం? ప్రార్థన మీద ఎప్పుడైతే నీకు నమ్మకం లేదో, ఎప్పుడైతే నీకు విశ్వాసం లేదో, మరొక ఆప్షన్ ఎత్తుక్కుంటావు, మరొక అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటావు. నిజంగా దేవుని మీద ఆధారపడితే, ప్రార్థన మీద నీకు నమ్మకం ఉంటే, విశ్వాసం ఉంటే, దేవుడే చేయగలడు, దేవుడు తప్ప ఎవరు చేయలేరు అన్నటువంటి ఒక నిర్ధారణ నీలో ఉంటే, నువ్వెట్టి పరిస్థితుల్లో కూడా మరొక ఆప్షన్ని ఎంచుకోనే ఎంచుకోవు. హల్లెలూయా. దేవుడే నాకు దిక్కు, దేవుడే నాకు సహాయము, దేవుడే నాకు అన్ని. ఎందుకంటే నేను ఆయన మీదే ఆధారపడ్డా, నేను ఆయన మీదే ఆనుకున్నా, నేను ఇంకొకరి మీద ఆనుకోవాలా, లేకపోతే ఇంకొక వైపు నేను చూడలా, ఆయన ఇస్తేనే. హల్లెలూయా. ఇలా ఎవరైతే ఉండగలరో దేవుడు ఖచ్చితంగా దిగి వస్తాడంతే వాళ్ళ కాడికి. ఆమేన్.